కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని రెడ్డి సంఘం 3 మండలాల లబ్ధిదారులకు 1590 నూతన రేషన్ కార్డులను వ్యవసాయ సలహాదారు Pocharam Srinivas Reddy, agro industries chairman Kasula Balaraju, sub collector Kiranmayi పంపిణీ చేశారు. రేషన్ కార్డు వల్ల అనేక సంక్షేమ పథకాలు ప్రజలు పొందవచ్చన్నారు. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి ధనవంతుల వద్ద రేషన్ కార్డు ఉంటే స్వచ్ఛందంగా అధికారులకు అప్పగించాలి అని సూచించారు. పోచారం రెవెన్యూ అధికారులు కౌంటర్లు పెట్టి రేషన్ కార్డులు లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
అంటే దగ్గర దగ్గర సమ్మర్ ఇస్తున్నది. 5 కాదు 6,000 పోయినా సంతృప్తికరంగా సంతోషంగా ఉంటుంది. ఈ ఆ బియ్యం కూడా నేనే తింటా. ఇందిరమ్మ ఇళ్లకు మీకు మంజూరు కాగితాలు ఇచ్చిన మొన్న రైట్.
రేష్మ, లావణ్య, రేణుక, ధనుజ, పెద రూపాలి పవార్, పవార్ షాల్ రెడీ ఉండాలండి. నెక్స్ట్ పరంగేరి కుమ్మరి మంజుల.
తెల్ల రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారందరికీ ప్రభుత్వం ద్వారా ఏ సౌకర్యం మీకు అందాలో అవన్నీ అందుతాయి. నేను ఒక చిన్న ప్రశ్న వేస్తాను, గుర్తులు రాగానే చెప్పండి. ఏ ప్రభుత్వ సహకారమైనా ఇవాళ పెన్షన్లైనా, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సహాయమైనా, ఆనాడు ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయినా, ఇప్పుడు ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు అయినా, పిల్లలకు స్కాలర్షిప్స్ పైసలు రావాలన్నా, దవాఖానాలలో వైద్యం జరగాలన్నా ఫ్రీగా, ఇవన్నిటికీ ఈ కార్డే ఆధారం. అందుకే ఈ కార్డు విషయంలో కొంత ఇదివరకు రాష్ట్రంలో 3 కోట్ల జనాభా 4 కోట్లు అయితే 3,18,00,000 మందికి ఈ కార్డు ద్వారా వివిధ సహకారాలు, వివిధ సౌకర్యం కలుగుతుంది.
దాదాపు కోటి కార్డులు, 1 కోటి కార్డులు ఎవరి దగ్గర ఉన్నా పేదల కాడి కూడును గుంజుకోకండి, స్వచ్ఛందంగా వాపసు చేయండి. ఎవరైనా ఉంటే కూడా పుణ్యం కట్టుకున్న వాళ్ళైతే, సార్ నాకు పొరపాటున వచ్చింది కార్డు, ఈ కార్డుతో నాకేం సంబంధం లేదు, వాపసు చేస్తుంది. అది పేదలకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇవాళ ఉచిత బియ్యం ఇస్తున్నామంటే గవర్నమెంట్ బియ్యం ముఖ్యం వస్తలేదు.